ఇప్పుడు దేశానికి విముక్తి కలిగించేది కరప్షన్ వ్యతిరేక పోరాటం ఒకటే కాదు, ఎథిక్స్ ఉన్న పోరాటం కావాలి. కరప్షన్ లేకుండా కాదు, ఎథిక్స్ కూడా ఉండాలి. ఏమి లేకుండా నిర్మించడం కష్టం అనేది. అయితే నా అభిప్రాయం చెప్పాలంటే చాలామంది కమ్యూనిస్టులు అనుకుంటారు. ప్రపంచంలో ఇప్పుడు ఎవరు కమ్యూనిస్టులు లేరు అసలు. పుటిన్ కూడా కమ్యూనిస్ట్ కాదు, ఇది రష్యన్ పేట్రియాట్. ఆయన రష్యాని మనం పునర్నిర్మాణం చేసి రష్యన్ యూనియన్ ఏర్పాటు చేయాలని దానికోసం కృషి చేస్తున్నాడు. అందుకే యుద్ధాలన్నీ కూడా. అట్లే మావో కూడా చైనీస్ పేట్రియాట్, మా మార్క్సిజాన్ని చైనీస్ దీంట్లో మార్చాలనే దానివల్ల ప్రయత్నం చేశాడు ఆయన. అట్లే ఇండియాలో ఎవరైనా సరే ఒక పేట్రియాట్ రావాలి నేషనల్ లీడర్గా. ఎవరో అద్వానీ పోయాడు, లేకపోతే జోషి పోయాడు, లేకపోతే మోడీ పోయాడు అని కాదు, పీపుల్ అందరిని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన పేట్రియాట్ లీడర్ కావాలి. పేట్రియాటిజం చూస్తే కానీ నేషనలిజం అనేది కరెక్ట్ కాదు. పేట్రియాటిజం లేకుండా నేషనలిజం ఎక్కడ వస్తుంది? ఇంపాసిబుల్ థింగ్ అని మాట్లాడటం అందరూ. ఇప్పుడు నేను చెప్పిన రష్యాలో కమ్యూనిస్ట్ లేరంటే ఎవరు నమ్ముతారు? నమ్మరు కదా. కానీ పెట్టుబడిదారులు కూడా లేరు. రష్యన్ కార్మిక చట్టాలన్నీ కూడా కార్మికులకే అనుకూలంగా ఉన్నాయి, పెట్టుబడిదారులు లేరు. అందుకనే రష్యాలో పెట్టుబడులు ఎవరు ఎక్కువ పెట్టాలి పోయి అరబులో పెట్టినట్టుగా. అది అది డిఫరెన్స్ గ్రహించగలగాలి, పుట్టిన కింద ఇతరులకు కూడా డిఫరెన్స్. అట్లా ఇప్పుడు చైనాలో కూడా పెట్టుబడులు పెడతారు అందరు పోయి. పెట్టుబడులు పెట్టేవాళ్ళు అంటే పెట్టుబడిదారులు అవ్వచ్చు, కానీ ఆ దేశం పెట్టుబడిదారు దేశం కాదు. పెట్టుబడి పెట్టించుకుంటుంది, పని కూలించుకుంటుంది, ఉపయోగించుకుంటుంది. అట్లా ఇప్పుడు రష్యా చైనాలో వచ్చే మార్పులు రాగలగాలి. దానికి ఒక గట్టి నాయకుడు కావాలి. ఉత్తర కొరియా ఉంది. ఉత్తర కొరియా ఒక స్ట్రాంగ్ స్ట్రాంగ్ నేషన్. తనను తను రక్షించుకునే కోసం ఏమైనా చేయగలదు, ఏమైనా చేయడానికి సిద్ధమవుతుంది అది. అందువల్ల అది అట్లా నిలబడి ఉంది. అది వాళ్ళ గ్రాండ్ ఫాదర్ నుంచి మొదలైంది కొరియాని యునైటెడ్ చేయడం కోసం వాళ్ళు. అట్లా ప్రపంచమంతా మార్పులు రావాలి. వస్తాయా అంటే we should hope.
టైమ్స్ ఆఫ్ ఇండియాలో బాంబేలో పనిచేస్తాడు ఒక అబ్బాయి, విజయవాడ ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చాడు. ఆ అబ్బాయి వచ్చినాక ఆ అబ్బాయి ఇక్కడ కృష్ణారావు గారు అని ఒకరు ఉండాలి, ఎక్కడ ఎక్కడ ఉంటారంటే చెప్పాను, ఆయన చెప్పారు. వచ్చాడు, ఇంటికి వచ్చాడు, గౌరవించాను. ఆయన ఇంటర్వ్యూ చేశాడు. ఇంటర్వ్యూ చేసేటప్పుడు ఇదే చెప్పాను అనమాట, ఈ డిఫరెన్సెస్ లేని సమాజాన్ని ఏర్పాటు చేయడం కోసం కృషి చేస్తే మంచిది అని. ఆయన ఎంత హెక్లింగ్గా పెట్టాడంటే ఫ్రంట్ పేజీలో సెకండ్ లైన్లో ఆ హెడ్డింగ్లో if anybody want revolution meet Krishnarao అని పెట్టాడు. అట్లా ఉంటుంది.
ఇప్పుడు డెమోక్రటిక్ క్యాపిటలిజం అనే మాట ఒకటి వాడుతున్నారు కదండి. అంటే ఇప్పుడు కమ్యూనిజం ఫెయిల్ అయిపోయింది, దాని పని అయిపోయింది, ఇక నెక్స్ట్ క్యాపిటలిజం, డెమోక్రటిక్ క్యాపిటలిజం అనే అంటారు.
డెమోక్రటిక్ క్యాపిటలిజం అంటే సోషల్ డెమోక్రసీ యూరోప్లో లాగా, కానీ ప్రత్యేక పరిస్థితులు ఉండాలి. యూరోప్లో సోషల్ డెమోక్రసీ ఎప్పుడు మొదలైంది? వాళ్ళు ప్రపంచాన్ని పరిపాలించారు. ఫ్రాన్స్ వాళ్ళు కానీ డచ్ వాళ్ళు కానీ అందరూ కూడా ఇతర దేశాలని పరిపాలించారు. కానీ ఆ బలంతో వాళ్ళు రిచ్ నేషన్గా మారినాయి. అందరికీ అట్లాంటి అవకాశాలు లేవు కదా. ఇప్పుడు మామూలు కొన్ని అర్థం చేసుకోవడం కొంచెం కష్టం ఎవరికైనా. ఇప్పుడు ఇక్కడ యుద్ధం ముగించి రష్యా వెళ్ళిపోయాడు ఆయన, సిరియా అధినేత. చాలామంది ఏమనుకున్నారంటే అతను ఓడిపోయాడు, అది వెళ్ళిపోయాడు అంటున్నారు. ఓడిపోవడం కాదు, అక్కడ పుటిన్ లాభపడ్డాడు. అతను అసాద్ దగ్గర మిగిలిన సైన్యం అంతా కూడా పుటిన్ సైన్యం మెర్జ్ అయిపోయింది పోయి. రష్యాకి తక్కువ ఎవరయ్యా అంటే సైనికులు. అందుకని నువ్వు పుటిన్ చెప్పాడు అసాద్ని, ఎంతకాలం వరకు మేము వచ్చాడు పోటాడు, నువ్వు వచ్చేసేయి, నీ సైన్యాన్ని తీసుకుని మాతో పాటు ఉండమని తీసుకెళ్ళిపోయాడు. అందరూ ఎవరుకుంటారు, అతను అసాద్ ఓడిపోయాడు రెవల్యూషనరీస్ మీద, రష్యా పారిపోయాడు అంటున్నారు. అది అండర్స్టాండింగ్లో లోపం అనమాట. ఏదైనా పాలిటిక్స్ అండర్స్టాండ్ చేసుకోవాలంటే సీరియస్ స్టడీ అవసరం. ఈజీ అంత ఈజీ కాదు, కనపడినంత ఈజీగా అర్థం కావు పాలిటిక్స్. ఎవరు అందరికంటే పెద్ద ఫ్యాసిస్ట్ ఇండియా అంటే చెప్పి జవహర్లాల్ నెహ్రూ ఇది పెద్ద ఫ్యాసిస్ట్ అని. దానికి రెండు ఎగ్జాంపుల్ చెప్పా. నాలుగు వేల మంది దక్షిణాది వాళ్ళని కాల్చి పారేశారు స్వాతంత్ర పోరాటం చివరి దశలో పోలీసులు, మిలిటరీ, స్పెషల్ ఆర్మ్డ్ పోలీసు. అప్పుడు నెహ్రూ నాయకత్వం. ప్రపంచంలోనే ఫస్ట్ టైం మీరు డెమోక్రటిక్ అంటున్నారు, కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు డెమోక్రటిక్ పార్టీ ద్వారా ఎన్నికైన వాడు నంబూద్రిపాద్. నంబూద్రిపాద్ ప్రభుత్వాన్ని పడగొట్టినప్పుడు ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ ప్రెసిడెంట్, ప్రైమ్ మినిస్టర్ ఏమో జవహర్లాల్ నెహ్రూ. అప్పుడు లోహియా అన్నాడు పార్లమెంట్లో మాట్లాడతా, కురుక్షేత్ర మహాయుద్ధంలో ధర్మరాజు రథం నేలకి బెత్తిరెత్తిన నడిచేది, కానీ ధర్మరాజు అబద్ధం ఆడిన తర్వాత నేల మీద నడుస్తుంది. అశ్వత్థామ హత కుంజర అన్నాడు. అన్న తర్వాత ఇక కుంజర అంటే ఏనుగు, అశ్వత్థాముడు చనిపోలేదు, అశ్వత్థామ అనే ఏనుగు చనిపోయింది అని మాట్లాడాడు. ఆయన రథం కింద నడుస్తున్నాడు. ఇప్పుడు నుంచి కూడా మేము డెమోక్రట్ అనుకున్నాం సోదరు నెహ్రూ, డెమోక్రట్ కాదు, ఇతను ఫ్యాసిస్ట్ అన్నాడు పార్లమెంట్ లోపల జవహర్లాల్ నెహ్రూని. ఆయన అమెరికాలో ఉండగా నెహ్రూ చనిపోయాడు. చనిపోతే పత్రికలు అడిగారు, మీ దేశంలో ప్రధానమంత్రి చనిపోయారు, ఎవరా ప్రధానమంత్రి అని అడిగాడు. సో అట్లాంటి లీడర్స్ ఉండేవాళ్ళు ఇదివరకు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు.
ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీకి అవతారం చాలించినట్టు అంటారు ఇండియా.
ఇండియా వరకు చెప్పాలంటే దాదాపుగా it is better to not to hope about communist movement in India. మీరు అన్నట్టు ఇంకేదైనా ఒక ఎథికల్ పోరాటాలతో మాట్లాడుతుంటే వాళ్ళు కాంప్రమైజ్ అయిపోయి అవకాశవాదం దానికి నెట్టబడింది కాదు. ఇండియాలో లేదు అసలు కమ్యూనిస్ట్ పార్టీకి.